నమస్తే, welcome to testimony trolls. Marketing మతం క్రైస్తవ మాఫియా ప్రజల్ని ఏమార్చి మభ్యపెట్టి మతం మార్చడానికి దొంగ సాక్ష్యాలు చెప్పిస్తూ ఉంటుంది. ఆ దొంగ సాక్ష్యాల్ని చీల్చి చెండాడుతూ వాస్తవాల్ని వెలికి తీస్తున్నటువంటి testimony trolls కి కొన్ని రోజుల విరామం తర్వాత తిరిగి ఘన స్వాగతం. మరి ఈ రోజు ఎపిసోడ్ లో ఒక బకరా, చాలా మంచి ఆర్టిస్టు, పెర్ఫార్మెన్స్ బాగా చేశాడు. మరి ఆయన అద్భుతమైనటువంటి ఆ నటనా చాతుర్యాన్ని అందరం కూడా వీక్షిద్దాం. నమస్తే
నమస్కారం బైబిల్ రత్న కరుణాకర్ గారు.
నమస్తే. ఇక్కడ బైబిల్ రత్న కదా, testimony కి ఏదైనా బిరుదు ఇవ్వాలి.
అది మన ఆడియన్సే ఇవ్వాలి మరి దానికి.
ఓకే, వాళ్ళకే వదిలేద్దాం అయితే.
నాకు ఒక డౌట్ వస్తుందండి వీళ్ళు చెప్తున్న సాక్ష్యాలు చూస్తున్నప్పుడు.
అంటే మీకు వచ్చేదే డౌట్లు కదా.
అవును, అది రాకపోతే ఇంకా ఆడియన్స్ ప్లేస్లో నేను ఉండలేను. నాలో వాళ్ళని చూసుకుంటూ ఉంటారు వాళ్ళు.
ఏ వాళ్ళ ఇంట్లో అద్దాలు లేవా?
అద్దంలో చేసుకొని కరుణాకర్ గారు నాకు సమాధానం చెప్పండి అంటే మీరు మాట్లాడతారా?
ఈ ఒక్క దగ్గర నీకు ఒక పాయింట్ వచ్చింది.
ఇప్పుడు మీరు వాళ్ళ రిప్రజెంటేటివ్గా ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతారు. ఓకే సరే, మరి వాళ్ళ అద్భుతమైనటువంటి ఆర్టిస్ట్ ఉన్నాడు, మరి చూద్దాం.
అయితే ప్రియులారా, గత ఇంచుమించు 38-40 సంవత్సరాల కిందట మా కుటుంబాన్ని పోషించడానికి చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో మా నాన్నగారు గుజరాత్ రాష్ట్రానికి వెళ్ళి అక్కడ జాబ్ సంపాదించుకొని పనిచేస్తూ వచ్చారు ఎఫ్సిఐలో.
ఇదంతా ఏం లేదండి, జస్ట్ వాళ్ళ కుటుంబం కొంచెం ఆర్థికంగా డౌన్లో ఉంది. సో దానివల్ల వాళ్ళు గుజరాత్ వెళ్ళి అక్కడ డబ్బు సంపాదించుకున్నారు. వాళ్ళ నాన్న 2 డ్యూటీలు చేసి డబ్బు సంపాదించాడు. సంపాదించి ఇంట్లో కూడా ఖర్చు పెట్టుకుని ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలని చెప్పి వాటంతా వడ్డీలకి ఇచ్చాడట. వడ్డీలకి ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకేమి పెట్టట్లేదు, మనము కనీసం వాటిని తీసుకొని ఊళ్ళో పొలాలు కొనుక్కుందాము, ఆ వడ్డీలకి ఇచ్చిన డబ్బు తేయండి అంటే వీళ్ళ నాన్న వెళ్ళి వాళ్ళని అడిగాడు. అడిగితే అంత వేల వేల డబ్బులు మనం ఎలా రిటర్న్ తీరుస్తామో, తీర్చలేం కదా, అసలు ఏనే లేకపోతే బాగుంటుంది కదా అని చెప్పేసి గుజరాత్కి ఎవరో ఒక మాంత్రికుడు వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి చేతబడి చేయించి చంపిద్దాం అనుకున్నారు.
కొంతమందికి వడ్డీలకి ఇస్తే వాళ్ళు తిరిగి కట్టలేనంత డబ్బు సంపాదించాడు ఎలా? ఈయన శాలరీ ఎంత అసలు?
3000 శాలరీ, వేరే అతని పేరు కూడా చెప్పుకొని ఇంకొక ఎక్స్ట్రా డ్యూటీ కూడా చేసి 6000 సంపాదించేవాడంట నెలకి.
నేను ఇప్పుడు ఎఫ్సీఐ అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే గవర్నమెంట్ది కదా, అంటే ఎలాంటి గుర్తింపు పత్రాలు లేకుండా రెండు క్యారెక్టర్లతో వెళ్ళిపోతాడా? స్టార్టింగ్లో ఉందో పెద్ద బండ.
40 ఏళ్ల క్రితం అని చెప్తున్నాడు కాబట్టి 40 ఏళ్ల క్రితం మరి 3000 శాలరీ గుజరాత్కి వెళ్ళి ఏమోనండి మరి అదే అసలు ఇది 2 డ్యూటీలు చేసేవాడంట, 6000 సంపాదించేవాడంట.
అసలు ఈయన ఏం చదివాడు? పైగా రెండు డ్యూటీలు.
సో ఫైనల్గా ఏంటి, వాళ్ళ నాన్నని చేతబడి చేశారు,
ఈయన వడ్డీలకి ఇచ్చిన డబ్బులు ఎగ్గొట్టడానికి చేతబడి చేశారు.
చేతబడి చేసి చంపాలనుకున్నారు.
తర్వాత ఏమైంది చూద్దాం.
ఆ చేతబడి ప్రభావాన్ని బట్టి నాన్నగారు చనిపోవాలి. అయితే దేవుని మహాకృపను బట్టి నాన్నగారు చనిపోలేదు. కానీ ఏం జరిగింది అంటే ఆ చేతబడి ప్రభావాన్ని బట్టి దురాత్మ శక్తులు నాన్నగారిలోనికి ప్రవేశించి అతి భయంకరంగా నాన్నగారిని శోధిస్తూ చివరికి గమనించిన ప్రియులైన నాన్నగారిని పిచ్చివాడిని చేసేశాయి.
ఇప్పుడు దేవుని కృపను బట్టి నాన్నగారు చనిపోలేదు అని అన్నాడు కదా, మరి దేవుని కృప అంతుంటే ఆ దురాత్మ శక్తి లోపలికి ఎలా వెళ్తాయి అసలు?
అసలు ఏ దేవుడి కృప అప్పుడు వీళ్ళు మతం మారారా?
మారలేదు.
అప్పుడు ఏ దేవుడి కృప అనుకోవాలి? అప్పుడు
వాళ్ళు ఏ దేవుడిని నమ్ముతున్నారో ఆ దేవుడి కృపే అవ్వాలి.
నాన్నగారు ఎప్పుడైతే పిచ్చివాడై రోడ్డు మీద పడి తిరుగుతా ఉన్నారో ఆ గుజరాత్ రాష్ట్రంలో మా అమ్మ ఎంతో వేదన చెందుతూ ఎంతో బాధపడుతూ రాష్ట్రం కానీ రాష్ట్రానికి వచ్చాం. పిల్లలు చూస్తే చిన్నపిల్లలు, భర్త చూస్తే పిచ్చివాడైపోయాడు. ఏం చేయాలి ఏమీ అర్థం కాని పరిస్థితిలో నిరాశ నిస్పృహ కలిగి కృంగిపోయింది అతను. ప్రతిరోజు కొట్టడమే.
ఏం చేస్తారండి ఎవరన్నా అక్కడికి వెళ్ళి అలా అయితే తిరిగి వస్తారు ఇంటికి కదా.
సొంత ఊరికి వచ్చేస్తారు.
మరి అక్కడే కూర్చొని ఎందుకు ఏడవాలి?
ఎందుకు వచ్చింది బ్రతుకు, చచ్చిపోతే మేలు కదా, ఈ బాధ నేను పడలేను అని చెప్పి తట్టుకోలేక నిరాశ నిస్పృహలోనికి కృంగిన స్థితిలోనికి వెళ్ళిపోయిన నా తల్లి చావడానికని 2-3 పర్యాయాలు మా ఇంటికి దగ్గరలోనే రైల్వే ట్రాక్ ఉంటుంది. అర్ధరాత్రి వేళ మేము నిద్రపోతున్న సమయంలో చనిపోదాము, ఇక ట్రైన్ వస్తుంది చనిపోదామని విధుల మీద పడుతున్న సమయంలో భర్త చూస్తే పిచ్చివాడైపోయాడు. నేను చూస్తే తట్టుకోలేక చావడానికి వచ్చాను. ఇక నా పిల్లలు అనాథలైపోతారు, ఇక నా పిల్లలు ఎవరు చూస్తారు ఈ గుజరాత్ రాష్ట్రంలో, ఇక నా పిల్లలు అడుక్కోవడం తప్ప ఎందుకంటే వాడికి ఏమి దిక్కులేదు, నా పిల్లల కొరకు నేను బ్రతకాలి అని మరలా మా విషయంలో ఆలోచించి మా పక్కన చూసి ప్రియులారా మరలా తిరిగి వచ్చాను. ఇలా ఉంటే ఉండగా
ఎందుకు ఏడుస్తున్నాడు?
చెప్పే దాంట్లో లాజిక్ని మిస్ అయ్యి లొసుగులు కనపడకుండా ఎమోషనల్గా ఏడుస్తున్నాడు అనుకోండి, అయ్యో పాపం అని చెప్పి లాజిక్ని మిస్ అయిన ఎవరు పట్టించుకోరు, డైవర్ట్ చేసేస్తారనమాట. అందుకని ఇది ఒక ట్రిక్.
ఓ అదే ప్రతి ఒక్కళ్ళు అసలు ఇట్లాంటి టెస్టిమోనీస్ చెప్తున్న ప్రతి ఒక్కళ్ళు అంతే. ముందు ఏడుపు అసలు అలా ఎలా వస్తుందో అంత కళ్ళల్లో ఏమీ అసలు. అంటే మేమంటే ఆర్టిస్టులను గ్లిజరిన్ పెట్టుకొని ఏడుస్తాం, వీళ్ళు
వీళ్ళకి అసలు వాళ్ళు సహజమైన ఆర్టిస్టులు వాళ్ళు.
అవును ఆటోమేటిక్గా అప్పటిదాకా నవ్వుతారండి, వెంటనే ఏడ్ చేస్తారు. అంత ఏడ్ చేసి వెంటనే నవ్వుతున్నారు. ఆస్కార్ అవార్డ్స్ విన్నర్స్ అలాగే.
యాక్టింగ్ నేర్చుకోండి వాళ్ళ దగ్గర.
గమనించండి ప్రియులారా,
ఏంటి గమనించండి గమనించండి అని రిపీటెడ్ ఎందుకు చెప్తున్నాడు?
అంటే జనాలు మధ్యలో నిద్రపోతా ఉండుంటారో లేకపోతే వీడు ఏం చెప్తున్నాడా అని చెప్పేసి ఆలోచించే లోపల గమనించండి అంటాడు అనమాట.
ఆహా, అది కూడా వాడు రిపీటెడ్గా అబద్ధాలు చెప్తున్నప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి కొంచెం దాన్ని కాన్ఫిడెన్స్ కోసం మధ్యలో చిన్న ఒక బ్రిడ్జ్ లాగా వేసుకునే ఊత పదాలు అవన్నీ.
మీరు చెప్పినారు. వీళ్ళకు ఉంటాయిగా జనరల్గా కోతి పదం అలా పెట్టుకుంటారుగా ప్రతి ఒక్కళ్ళు ఒకటి.
శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, నిరాశ నిస్పృహ కలిగిన పరిస్థితులు.
ఆమె ఎంతో మంది నమ్ముకుంది, ఎంతో మందిని ఆశ్రయించింది.
వచ్చాడు వచ్చాడు.
వచ్చేసాడు.
ఊహ తెలిసిన కాడ నుండి ఎంతో బహునిష్ట కలిగి ఎంతో ప్రయాసపడుతూ కష్టపడుతూ చేస్తూ వచ్చింది. అరే, నేను నమ్ముకున్న వాళ్ళంతా ఏమైపోయారు? నా ఊహ తెలిసిన కానీ బహునిష్టతో ఎంతగా నేను ప్రయాసపడుతున్నాను, కష్టపడుతున్నాను, ఎంతో భక్తి చేస్తున్నాను, నేను నమ్ముకున్న వీరంతా ఏమైపోయారు? నన్ను పట్టించుకోవడం లేదే అని నేను ఆశతో కృంగిపోయిన పరిస్థితుల్లో
ఇప్పుడు యేసుని నమ్ముకున్న వాళ్ళు కూడా ఆలోచించుకోండి, మీకు కూడా చాలా కష్టాలు శ్రమలు ఉంటాయి కదా. నేను నమ్ముకున్న యేసు ఏమైపోయాడు, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి క్రైస్తవులు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు హిందూ దేవుళ్ళు నమ్ముకుంటేనే ఈ ప్రశ్న రావాలని లేదు కదా, మీకు కూడా సమస్యలు ఉంటాయి, మీకు కూడా కష్టాలు కన్నీళ్ళు ఉంటాయి, మీరు కూడా ప్రశ్నించండి యేసుని, ఏమైపోయావు నువ్వు అని చెప్పి. అది ఆ సందేశం ఇస్తున్నాడు ఇక్కడ, పట్టుకోవాలి మీరు పల్సు.
గమనించండి ప్రియులారా, మా ఆత్మీయ తండ్రి దైవజనులు స్టీఫెన్ అయ్య గారు మా కుటుంబాన్ని ప్రభు రక్షించాలని, పిచ్చివాడైన మా నాన్నగారిని ప్రభు స్వస్థపరచాలి, నశించిపోతున్న నా కుటుంబాన్ని ప్రభు రక్షించాలి అని చెప్పి 21 రోజుగా అతను ఉపవాసం ఉండి అతను ప్రార్థన చేస్తూ చేస్తూ సంఘంలో ఉన్న విశ్వాసాలుగా విషయాలు తెలియజేసి ప్రార్థన చేస్తూ కొంతమంది స్త్రీలతో దైవజనులు చెప్పిన మాట ఏంటంటే,
వీళ్ళు అసలు హిందువులు కదా, ఈ స్టీఫెన్ అయ్య గారు ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ స్టీఫెన్ అయ్య గారికి వీళ్ళ గురించి ఎలా ఇన్ఫర్మేషన్ తెలిసింది? ఆయన ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు?
అంటే వాళ్ళు ఎవరెవరు కష్టాల్లో వాళ్ళకి వలేస్తారు కదా, సహజమే అది. పలానా ఫ్యామిలీ సమస్యల్లో ఉంది అంటే వాళ్ళకి వలేస్తారు కదా, మీకోసం ప్రేయర్ చేస్తామని వస్తారు,
అంటే ఆయన 21 రోజులు ఉపవాస ప్రార్థన చేశాడని చెప్పాడు కదా, వీళ్ళకి తెలియదు కదా ఆయన చేశాడో లేదో, నేను చేశానని చెప్తాడు కదా.
చెప్తాడు. లేదా ఈయనే కొంచెం దాన్ని పండించడానికి కాస్త మసాలా వేస్తాడు కదా, ఏదైనా అయి ఉండొచ్చు. కాకపోతే ఇందాక నాకు భయం వేసిందంటే కొంతమంది స్త్రీలతో బ్రేక్ ఇచ్చాడు, ఏం చేశాడని భయం వేసింది నాకు. అట్లా ఇవ్వకూడదయ్యా బ్రేక్ ఇవ్వకు.
దైవజనులు మాట విని కొంతమంది స్త్రీలు మా ఇంటికి వచ్చారు. వచ్చి ఆ స్త్రీలు మా అమ్మగారితో మాట్లాడుతున్నారు, మా సతీమతి, నువ్వెంతగా నిష్ఠ కలిగి ఉన్నావు, నువ్వెంతగా ప్రయాసపడుతూ కష్టపడుతూ నువ్వెంతగా భక్తి చేస్తూ నువ్వు నిష్ఠ కలిగి ఎంతగా సాగిపోతున్నావు, మేము కన్నులారా చూస్తున్నాం చాలా కాలంగా, సంవత్సరాలుగా.
ఆమె భక్తి చేసింది ఏం చేసిందో చెప్పలేదు కదా, చాలా కాలంగా నిష్టగా భక్తి చేస్తున్నాం మేము చూస్తున్నాం అన్నారు కదా, ఆవిడ ఏం చేసింది?
అది ఒక స్టాండర్డ్ ఫార్ములా. ఇప్పుడు మేము ఎంతో నిష్టగా భక్తి చేసాం, వేదాలు చదివాం, పురాణాలు చదివాం, ఇదంతా కూడా ఎవరైనా సరే ముందు సాక్ష్యం చెప్పే ముందు వేసేయాలి. ఫస్ట్ 2-3 లైన్లు స్టాండర్డ్ చెప్పేసేయాలి. చెప్పేసి మాకు మా దేవుళ్ళు ఎవరు పట్టించుకోలేదు ఇలా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఈయన ముందు ఏం చెప్పాలంటే, నేను అయ్యప్ప మాలేసుకున్నాను, లేకపోతే నేను అమ్మవారికి ఒక 16 శుక్రవారాలు 18 శుక్రవారాలు ఎన్నో శుక్రవారాలు ఇలాంటివి చేశాను, లేకపోతే అట్లీస్ట్ అలాంటివన్నా చెప్పి నేను ఇన్ని చేశాను నాకేం జరగలేదు అని
మీరు కొత్త కొత్త ఐడియాలు ఇస్తున్నారు వాళ్ళకి, చేయకపోయినా చేసుకోవాలని చెప్పుకోగలరు వాళ్ళకి, ఏముంది సిగ్గేశారు.
అయితే ఓకే.
నువ్వెంత ప్రయాసపడుతున్నా, నువ్వెంత కష్టపడుతున్నా, నువ్వెంత నిష్ఠ కలిగి భక్తి చేసినా ఏమాత్రము ప్రయోజనం లేని స్థితిలో నిరాశలోనే ఉన్నావు కదా. చివరిగా ఒక్క ప్రయత్నం చేయకూడదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు
ఇప్పుడు ఈవిడ దగ్గరికి ఎగేసుకొచ్చిన వాళ్ళందరికీ ఏమీ లేదు, ఇంట్లో అందరూ తిని తాగుతున్నారు, ఊగుతా ఉన్నారు అన్నమాట.
అమ్మలక్కలు.
వీళ్ళు ఇంట్లో ఏ బాధ లేకుండా వీళ్ళు ఈమెను ఉద్ధరిద్దామని వచ్చారు ఇక్కడికి.
అంతేగా.
ఆ యేసు ప్రభు నమ్ముకొని విశ్వాసం ఉంచి ఆయన చెంతకు వస్తే పిచ్చివాడైనా నీ భర్తను బాగు చేస్తాడు. ఫిట్స్ తో బాధపడుతుంది మా తల్లి, వారికి తెలుసు. ఫిట్స్ తో బాధపడుతున్న నిన్ను బాగు చేస్తాడు. దీనంతటికంటే ముఖ్యంగా పాపములో శాపములో పడిన నీ కుటుంబాన్ని ప్రభు రక్షించి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. అమ్మ దయచేసి ఈ మాట విను తల్లి. రేపు శుక్రవారం ఉపవాస ప్రార్థన జరిగింది చర్చిలో. దైవజనులు వస్తారు, మీ కొరకు ప్రార్థన చేస్తాం. రండమ్మా, మీ జీవితంలో మీ కుటుంబంలో గొప్ప మార్పు, నెమ్మది కలుగుతుంది. మరి ముఖ్యంగా రక్షణతో పరలోక రాజ్యానికి వారసులు కాగలుగుతారు. రండమ్మా అనేవారు బ్రతులాడుతూ వచ్చారు. అప్పటికి నిరాశతో కృంగిపోయిన నా తల్లి, అవునులే నేను ఎంతో ప్రయాసపడ్డాను, కష్టపడ్డాను, బహునిష్ట కలిగి భక్తి చేశాను, ఎవ్వరు కూడా నన్ను పట్టించుకోలేదు. చచ్చిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు సహితం కూడా నాతో ఎవరు కూడా మాట్లాడలేదు, నాకు నెమ్మది శాంతి ఇచ్చేవారు ఎవరు లేరు.
చచ్చిపోవడానికి ప్రయత్నించినప్పుడు మాట్లాడతారా దేవుడు?
ఏమో అది మరి అదొక రూలేమో,
అంటే రైల్వే ట్రాక్ మీద ఈవిడ వెళ్ళి పడుకుంది కదా,
ఎవరన్నా మాట్లాడతారని చూసిందేమో.
అప్పుడు కూడా ఎవరు రాలేదు, మరి ఏసు కూడా రాలేదు కదా.
చాలామంది క్రైస్తవులు కూడా సూసైడ్ చేసుకున్నారు, మరి వాళ్ళతో కూడా వేసి మాట్లాడు.
కరోనా టైంలో అంతమంది చనిపోయారు కదా, మరి వాళ్ళందరికీ కూడా ఏసు వచ్చి మాట్లాడలేదు కదా.
అటువంటిప్పటికీ నాకెందుకు? ఒకవేళ ఈ యేసు ప్రభు కనుక నా జీవితంలో శాంతిస్తే, పిచ్చివాడైనా నా భర్తను బాగు చేస్తే ఇక ఈయన నమ్ముకుంటాను. సరే ఒక ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఎందుకు చెప్పారో వచ్చి అని చెప్పి అమ్మ ఆశతో
ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటంటే కండిషనల్గా మతం మారుతుంది ఆమె.
అవును.
ముందు నాకు రిజల్ట్ వస్తే, ఇప్పుడు ఆవిడకి ఫిట్స్ ఉన్నాయి, ఈ ఫిట్స్ తగ్గిపోతే, వాళ్ళ ఆయనకి పిచ్చి తగ్గిపోతే అప్పుడు మతం మారుతానంటుంది.
అవును.
ఇప్పుడు పాస్టర్లు ఏమంటున్నారు, నువ్వు ముందు మతం మారు, నీ ఇంట్లో వాళ్ళు మార్చు, నీ ఇంటి పక్కన వాళ్ళ మార్చు, నీ ఇంటి వెనక మూలాలను మార్చు, ఇంకా బలంగా విశ్వాసంగా ప్రార్థన చెయ్యి, కానుకలు సమర్పించుకో.
నీ పక్కింటి వాళ్ళని మార్చు.
ఇవన్నీ చేసినా కూడా ఇంకా జరగకపోతే వెయిట్ చేయి, దేవుణ్ణి శోధించొద్దు, ఇలా రకరకాలుగా వాళ్ళని మభ్య పెడితే వెళ్తారు.
అవును.
కానీ ఇక్కడ వీళ్ళ అమ్మ ఏం చేస్తుంది, ముందు నాకు రిజల్ట్ వస్తేనే. ఇదే ఫార్ములాని మరి క్రైస్తవులందరూ వాళ్ళు మతం మారే ముందు అప్లై చేసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఈయన ఏం చెప్తాడు, నాకు తెలిసి రిజల్ట్ వచ్చిందనే చెప్తాడు.
అవును.
రిజల్ట్ వచ్చింది కాబట్టి వీళ్ళ ఫ్యామిలీ మతం మారిందని చెప్తాడు. ఇక దిక్కుమాల సాక్ష్యం వెనక్కర్లా. మరి చాలామంది క్రైస్తవులు అందులోకి వెళ్ళి కూడా రిజల్ట్ రాక ఇప్పటికీ మగ్గిపోతున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు యేసు వాళ్ళందరికీ అన్యాయం చేస్తున్నట్లే. మీకు అర్థమవుతుందా దేవుని బిడ్డలో? యేసు మిమ్మల్ని మోసం చేశాడు, వీళ్ళు మతం మారకుండానే వీళ్ళకి ముందే రిజల్ట్ ఇచ్చేసాడు, మేలు చేసేసాడు. మీరు అందులోకి వెళ్ళి మగ్గిపోతున్నా, ఏడుస్తున్నా, కుళ్ళిపోతున్నా కూడా మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీరంటే అసలు ఆయన పట్టదో గిట్టదో. నిలదీయండి, ఏసై నిలదీయండి. ఇప్పుడు ఈ సాక్ష్యం చెప్తున్నారు చూడండి, రిజల్ట్ వచ్చిందో లేదో చెప్తా చూడండి.
శుక్రవారం రాత్రి దైవజనులు వస్తారు, రేపు రాత్రి దైవజనులు వస్తారు, రేపు మిమ్మల్ని తీసుకుని వెళ్తాం, మీరు సిద్ధపడి ఉండండి, మేము 6 గంటలకల్లా ఇంటికి వస్తామని చెప్పి వారు చెప్పి వెళ్ళారు. ఇక అమ్మకి ఎంతో ఆశ పుట్టింది, యేసుబాబు దగ్గరికి వెళ్తా, ఆయన ఖచ్చితంగా బాగు చేస్తాడు,
ఏ యేసుబాబు ఎక్కడి నుంచి వచ్చాడు ఇవిడికి తెలియనే తెలియదు కదా, ఆయన ఖచ్చితంగా బాగు చేస్తున్నాడు ఎలా నమ్మింది?
అది వస్తాడు నారాజు ఈ పాటలు వేసుకున్నాయి.
పిచ్చివాడైన నా భర్తను స్వస్థపరుస్తాడు, నేను కూడా ఫిట్స్తో బాధపడుతున్నాను కదా, నన్ను కూడా బాగు చేస్తాడు, కుటుంబంలో గొప్ప నెమ్మది వస్తుందంట, శాంతి వస్తుందంట, ఆ స్వర్గానికి వారసులు పంపుతామంట అని చెప్పి అమ్మ పదే పదే తలంచుకుంటూ గమనించండి ఎంతో ఆశ.
పాత సినిమాల్లో అమ్మ అమ్మ నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానమ్మా అట్లా చెప్తున్నా వీడు.
ఆవిడ అలా ఫీల్ అయిందని చెప్తున్నాడు పాపం.
తెల్లవారుజామున 3 గంటలకు లేచిపోయి పనులన్నీ కూడా చేసుకొని బట్టలన్నీ ఉతికేసి, మార్చిపోయిన బట్టలు కూడా ఇంట్లో ఉండకూడదు అన్నట్లు మొత్తం బట్టలన్నీ ఉతికేసుకొని గమనించండి ఇల్లు వాకులు ఇంట్లో బయట మొత్తం అంతా కూడా శుభ్రంగా అన్ని కడిగేసి మధ్యాహ్నం కల్లా ఆమె రెడీ అయిపోయి కూర్చుంది. ఏసై మందిరానికి వెళ్తాను, చర్చికి వెళ్తాను నేను అని చెప్పి గమనించండి ఎంతో ఆశతో వాళ్ళు వస్తారు, తీసుకుని వెళ్తాను, నేను వెళ్తానని ఎదురు చూస్తున్న సమయంలో ఆ మధ్యాహ్నం కాల సమయంలో సంఘటన జరిగింది.
అదేంటి మళ్ళీ ఏడుస్తున్నాడు మళ్ళీ ఏ సెకండ్స్లో హాస్యరసం నుంచి మళ్ళీ విషాదంలోకి మారిపోయాడు.
బా చూసారా ఇమ్మీడియట్గా అసలు అంత షార్ప్గా ఎలా వస్తుందో నాకు అర్థం అవ్వట్లా.
అంటే ఆయన టాలెంట్ని ఒక నటిగా మీరు గుర్తించగలుగుతున్నారు.
బాగా
ఇక వాళ్ళు వస్తారు, నన్ను తీసుకుని వెళ్తారు ఏసై దగ్గరికి అని ఆశతో ఎదురు చూస్తున్న సమయంలో అప్పుడు చెయ్యి కాలు పడిపోయింది,
అయ్యో
చదవడం లేదు, మంచానికి పడిపోయింది. వాళ్ళు వచ్చారు నిన్న ఏసై దగ్గరికి వెళ్తే బాగు చేస్తాడు భర్తని, నాన్న వారు ఎవరు కూడా సహకరించేవారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని గొల్ల నా తల్లి ఏడుస్తూ ఉంటే అలా ఏడుస్తూ గమనించుకుంటుండగా సాయంకాలం.
ఇది ఇప్పుడు
నాకు కూడా ఏడుపు వస్తుంది.
ఈ ఆడవాళ్ళకి ఏడ్చే సీరియల్స్ ఇష్టం కదా, వాళ్ళకి ఎట్లాంటివి బాగా నచ్చుతాయి.
అవును.
ఈ ఆడవాళ్ళ కోసం ఏడ్చే ఎపిసోడ్లు పెడుతున్నట్టున్నారు.